హాయ్ అండి, sampoorna vlogs స్వాగతం. అందరికీ ధన్యవాదములు. ఈవేళ 19వ అధ్యాయము చెప్పుకుందామండి. మాఘ పురాణము ఏకాదశి మాహాత్మ్యం అన్నమాట. సంవత్సరములో వచ్చు 12 నెలల్లో మాఘమాసము అతి ప్రశస్తమైనది. అంటే సంవత్సరానికి 12 నెలలు కదా, ఆ 12 నెలల్లో కూడా మాఘమాసంలో వచ్చేటువంటి ఏకాదశి చాలా మంచిది. అటువంటి మాఘమాసములో నదిలో కానీ, నది లేని చోట చెరువులో కానీ, తటాకం కూడా అందుబాటులో లేని ఎడల నూతి దగ్గర కానీ స్నానం చేసినంత మాత్రముననే మానవుడు అంటే మనుష్యుడు తను చేసినటువంటి పాపాలన్నీ హరించుకుపోవును. తప్పనిసరిగా కనీసము బావిలో అంటే బావి దగ్గర చేతాడు అవన్నీ ఉంటాయి, ఆ చేదుకొని అక్కడ స్నానం చేసిన, తటాకం అంటే చెరువులు ఉంటాయి కదా, ఆ చెరువుల్లో స్నానం చేసినా, ఎక్కడ స్నానం చేసినా కూడా ఈ మాఘమాసంలో ఏకాదశి రోజున చేస్తే అంత ఫలితం ఉంటుందట. పూర్వం అనంతుడను విప్రపుంగవుడు యమునా నది తీరం నందున్న అగ్రహారంలో నివసించుండెను. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు, తపస్శాలురు, దాన ధర్మములు చేసి కీర్తి పొంది ఉన్నారు. అనంతుడు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడనమాట. అతను నది దగ్గరనే ఉండేటువంటి వాడు. అగ్రహారం కూడా అక్కడే ఉండి అక్కడే నివసించేవాడు. వాళ్ళ పూర్వీకులందరూ కూడా గొప్పగా జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు మరియు తపస్సులు చేసి దాన ధర్మాలు చేసి వాళ్ళు పేరు పొందినటువంటి వ్యక్తులు అనమాట. అతడు చిన్నతనము నుండి కూడా గడసరి పెంకివాడి అయినను తల్లిదండ్రులు భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకునెను. గడసరంటే బాగా కటువుగా ఉండేటువంటి వ్యక్తి మరియు పెంకివాడు అంటే మొండివాడు అన్నమాట. అతడు తల్లిదండ్రులు భయం వల్ల కొంచెం విద్య మాత్రమే నేర్చుకున్నాడు, ఎక్కువ నేర్చుకోలేదు. దుష్ట సహవాసములు చేసి అనేక దుర్గుణములు కలవాడయ్యను. అంటే ఇతరుల సవాసము అంటే మంచి వాళ్ళ సవాసం కాకుండా చెడ్డ వాళ్ళ స్నేహం చేయటం వల్ల అతడు దుర్గుణాలన్నీ నేర్చుకున్నాడు, అంటే చెడ్డ గుణాలన్నీ కూడా నేర్చుకున్నాడు. మద్యమాంసములు సేవించి కన్న బిడ్డలను కూడా అమ్ముకొనుచుండెను. మద్యమాంసం అంటే బాగా తాగేవాడు, మాంసం తినేవాడు, డబ్బుల కోసము తను కన్నటువంటి బిడ్డలను కూడా అమ్ముకొని ఉండేవాడు. అలా సంపాదించి ధనవంతుడు అయ్యాడు. కొంతకాలానికి వృద్ధుడయ్యాడు. ఎప్పుడైనా మనం ఇప్పుడు కొంచెం వయసులో ఉన్నప్పుడు తర్వాత ఎలాగ ముసలివాళ్ళు అవుతాం కదా, అలానే అతను కూడా ముసలివాడి అయ్యాడు. తనకున్న ధనంతో తాను తినడు, ఇతరులకు పెట్టడు. ధనం చాలా ఉంది, కానీ ఆ ధనాన్ని తినాలన్నా కూడా అతనికి మనస్సు రాదు, ఇతరులకు పెట్టాలన్నా కూడా మనస్సు రాదు. ఒకనాటి రాత్రి పరుండబోనప్పుడు ఆలోచించాడు, ఒకరోజు రాత్రి పడుకుంటూ ఒకటి ఆలోచించాడు. అయ్యో, నేనెంతటి పాపాత్ముడైతిని, దానము శరీర బలం ఉన్నదను మనోగర్వముతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యములు ఒక్కటి కూడా చేయలేకపోయినాను కదా అని పశ్చాత్తాపంతో నిద్రపోయాడు. అవును, ఇంత డబ్బులుంది, ఇంత సంపాదన ఉంది, అయినా కూడా నేను దాన ధర్మాలు చేయలేదు, ఒకరికి మంచి చేయలేదు, ఏమీ చేయలేదు అని మనసులో అనుకుంటూ అలా నిద్ర పట్టేసింది. అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు కదా. అంటే తెల్లవారితే పొద్దుగూకుతుంది, పొద్దుగూకితే తెల్లవారుతుంది అన్నట్లు పగలు రేయిలు ఎలా ఉంటాయో అట్లానే రోజులన్నీ కూడా ఒకేలాగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు దొంగలు అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనము బంగారం ఎత్తుకొని వెళ్ళిపోయినారు. ఆ అనంతుడు అనేటువంటి వ్యక్తి ఇంట్లో దొంగలు పడ్డారు. ఆ దొంగలు బంగారము వెండి అంతా కూడా తీసుకొని పోయాడనమాట. అయితే అతను ఇంకా ఆ అనంతుడు నిద్ర నుండి లేచి చూడగా సంపదంతా ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. అన్యాయంగా ఆర్జించిన దానము, అన్యాయంగా ఆర్జించిన ధనము అన్యాక్రాంతము అయ్యనని రోదన చేశాడు. నేను అన్యాయంగా సంపాదించాను, ఆ డబ్బులంతా కూడా ఇతరులు తీసుకెళ్ళిపోయాడు అని చెప్పానని ఏడవసాగాడు. ఆ సమయంలో పెద్దల నీతులు జ్ఞప్తికి వచ్చినవి. పెద్దలు చెప్పినటువంటి నీతులు ఉంటాయి కదా, అవి గుర్తుకొచ్చాయి. తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తం కోరసాగాను. నేను చాలా తప్పులు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పానని కోరుకున్నాడు. ఆ సమయముననే మాఘమాసము నడుచుతున్నందున యమునా నదికి వెళ్ళి స్నానం చేశాడు. అతను అలా ఉన్నప్పుడు మాఘమాసము వచ్చింది. మాఘమాసం నెల నడుస్తూ ఉంది. ఆ విషయము తెలుసుకొని అతను నదికి వెళ్ళి స్నానం చేశాడు. అందువలన అతనికి మాఘమాస స్నాన ఫలం దక్కెను. ఈ మాఘమాసంలో స్నానం చేస్తే పుణ్యం కలుగుతుంది అని చెప్పని ఈ అన్నిట్లలో కూడా మాఘపురాణాలు చెప్పుకుంటున్నాం కదా, అలానే అతనికి ఆ పుణ్యము కలిగింది. నదిలో మునిగి తడిబట్టలతో ఒడ్డుకు వచ్చాడు. నదిలో మునిగాడు. మునిగిన తర్వాత ఇక బట్టలు మార్చుకోకుండా ఆ తడి బట్టలతోటే బయటకు వచ్చేసి చలికి గడగడ వణికి బిగిసిపోయాడనమాట. నారాయణ అని ప్రాణాలు విడిచాడు. అంటే ఎప్పుడు కూడా అతను చలనీలో స్నానం చేయలేదు, అందుకని ఆ చలికి బాగా వణుక్కుంటూ ఆ చలితోటే నారాయణ నారాయణ అంటూ ప్రాణాలు వదిలేశాడు. ఆ ఒక్క దినమైన నదిలో స్నానం చేయుట వలన తాను చేసి ఉన్న పాపములన్నీ నశించిపోయి వైకుంఠవాసుడయ్యను అని వశిష్ఠుడు తెలియజేశారు. కాబట్టి ఇన్ని కథలలో మనకు మొదటి నుంచి కూడా చెప్తూ వస్తూ ఉన్నారు కదా. కాబట్టి తప్పనిసరిగా ఒక్క రోజైనా మనము నదీ స్నానం చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని మీకు వివరిస్తున్నాను. తర్వాత మీరు చదువుకుంటే కూడా మంచిది, లేదంటే మాఘ పురాణం వినినా కూడా మంచిది. నెల రోజులు వినాల్సిన అవసరం లేదు, ఏదో ఒక్కరోజు వినినా సరిపోతుంది, ఒక్కరోజు చదువుకున్నా సరిపోతుంది. అంటే అన్ని రోజులు చదువుకున్న ఒక రోజు చదివితే సరిపోతుందానంటే అవును. మరి ఇప్పుడు చెడు పేరు రావాలంటే ఎంతో సమయం పట్టదు, మంచి పేరు రావాలంటే చాలా సమయం పడుతుంది. కానీ మనము పాపాలు చేయాలంటే అన్ని పాపాలు చేస్తూనే ఉంటాం, పుణ్యకార్యం చేయాలంటే చాలా కష్టం. అందుకని ఏ ఒక్కరోజు పుణ్యం చేసినా కూడా మనకు ఈ పుణ్యము దక్కుతుంది. ఏ ఒక్కరోజు నదిలో స్నానం చేసినా కూడా పుణ్యం దక్కుతుంది. కాబట్టి తప్పనిసరిగా వెళ్ళి వస్తారని కోరుకుంటూ ఈ 19వ అధ్యాయము ముగిస్తున్నానండి. మరలా 20 అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మరి ఒకసారి అందరికీ ధన్యవాదములు.